దేహవాసన, లోకవాసన, శాస్త్రవాసన. ఈ మొత్తం నీకు ఎన్ని రకాల ఒక 1000 వాసనలు ఉన్నాయనుకో, నీకు 1000 వాసనలకి మూలం ఈ మూడాట్లో ఏదో ఒకటి అవుతుంది. ఒకటి దేహం, రెండు లోకం, మూడు శాస్త్రం. కొంతమంది పాండిత్యం దగ్గర ఆగిపోతారు, కొంతమంది ఆ పాండిత్యమే ఆత్మజ్ఞానం అనుకుంటారు, కొంతమంది లోక విచారణ చేస్తూ ఆత్మ విచారణ అనుకుంటారు. ఈ లోకవాసన కంటే శాస్త్రవాసన కంటే ఎక్కువ బలీయమైనది, ఎక్కువ లోతుగా ఉన్నది దేహవాసన. సాధన చేస్తే లోకవాసన తగ్గొచ్చు, శాస్త్రవాసన తగ్గొచ్చు, కానీ దేహవాసన మటుకు గురువు అనుగ్రహం లేకుండా దాన్ని ఛేదించడానికి వీలు లేదు అసలు. దాన్ని దేహవాసన పగలగొట్టడానికి ఎవరికి కష్టసాధ్యం, తపస్సు వల్ల కూడా సాధ్యం కాదు. గురువు అనుగ్రహం లేకుండా దేహవాసన, దేహాభిమానం పీడించేస్తుంది పట్టుకుని. దేహాభిమానం మనిషిని పట్టుకుని పీడించేస్తుంది. అయితే ఆ దేహాభిమానం నశించడానికి అక్కడ గురువు ఇంటర్ఫీర్ అవ్వకుండా కేవలం మీ సాధన, మీ తెలివితేటల వల్ల సాధ్యము కాదు. అది గట్టి పట్టు, దేహం వాసన గట్టి పట్టు. అది నశిస్తేనే కానీ నీకు ఆత్మజ్ఞానం స్థిరపడదు ఇక్కడ. అది ఒకవేళ అంతకు ముందు నీకు కొన్ని గ్లింప్సెస్ కలిగిన, ఓహో ఇదే ఎలా ఉంటుందా, అది హద్దులు లేకుండా పరిమితులు లేకుండా ఎలా ఉంటుందా. ఒక్కోసారి మీకు తాను తాలూకు శాంతి, ఓహో ఇది ఆత్మశాంతి అంటే ఎలా ఉంటుందా, మన నోటితోటి వర్ణించలేకపోతున్నామంటే ఈ శాంతిని. దానికి లోపల ఉన్నట్టే కనిపిస్తుంది ఆత్మ, కనుక హద్దులు లేవు పరిమితులు లేవంటే ఉన్నట్టు లోపల ఉన్నట్టే కనిపిస్తుంది. కానీ ఈ దేహం అద్దుల కింద ఈ దేహం పరిమితులను చేసుకుని దేహాన్ని అద్దులు చేసుకుని లేదంటే దేహాన్ని దాటి వెళ్ళిపోతుందంటే ఉన్నట్టు దేహంలో ఉన్నట్టు కనిపిస్తుంది. దానికి దేహం పరిమితిగా లేదు, దేహం అద్దుగా లేదు, ప్రపంచం పరిమితిగా లేదు, ప్రపంచం హద్దులుగా లేదు. అంచేత ఆ ఆత్మశాంతి నీకు దానికి హద్దులు లేవు, పరిమితులు లేవు. ఆ దేహంలో ఉన్నట్టే నీకు స్ఫురించిన వస్తువు ఎక్కడే స్ఫురించినా ఆ దేహానికి పరిమితం అయి ఉండదు. అంచేత నా భౌతిక దేహం దగ్గర కూర్చున్న మీ నలుగురే కాదు అయ్యా నా జ్ఞానానికి వారసులు. ప్రపంచంలో ఎక్కడున్నా వాడికి జిజ్ఞాస ఉంటే, వాడు సత్యాన్వేషకుడైతే, వాడి కనుక సహృదయం ఉంటే, నేను పొందిన జ్ఞానంలో వాళ్ళు ఎక్కడున్నా, అమెరికాలో ఉన్న, రష్యాలో ఉన్న వాళ్ళ వారసులే. కేవలం దేహ సంబంధం ఉన్న వాళ్ళకి కాదు, ఎక్కడున్నా వారసులు వాళ్ళు.
వాళ్ళు ఎక్కడున్నా సహృదయం ఉండాలి, సద్బుద్ధి ఉండాలి, జిజ్ఞాస ఉండాలి, ఆ సత్యాన్వేషణ అనే బుద్ధి ఉండాలి, సత్యాన్ని డిస్కవర్ చేయాలనేటువంటి బుద్ధి ఉంది. ఇప్పుడు మనం అందరం భక్తులమే, అసలు బొత్తిగా మొద్దులం కాదు, బొత్తిగా భక్తి లేకుండా లేము. అసలు బొత్తిగా భక్తి లేకపోతే మీరు రాదు కదా. అసలు మనకు సత్యాన్వేషణ లేదు, ఏదో బయట గొడవలకు పరిమితం అయిపో ఉంటాం. మీ మనవరాలకు తొందరగా పెళ్ళి అవటాలు దాన్ని గుళ్ళోకి 4 సార్లు తిరిగేస్తారు, మా మనవరాలకి పెళ్ళి అవటాలు లేదు, తొందరగా పెళ్ళి అయ్యేలా చూడని. లేకపోతే మీకు కడుపు నొప్పి వస్తుందని కూడా మోక్షం అక్కర్లేదు, జ్ఞానం అక్కర్లేదు, కడుపు నొప్పి తగ్గించేలా చూడంటారు. మీకు ఇంటికాడ సమస్యలు, లోకం సమస్యలు ఏ ఉంటాయి కదా మీకు, అవి పరిమితి అక్కడ మీ భక్తి అక్కడ పరిమితం అయ్యి అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే భక్తులు కూడా వ్యాపార లక్షణాలు ఉంటాయి. అంటే వ్యాపార లక్షణాలు అంటే మీ భక్తి మీ కోరికకి పరిమితం అయిపోతుంది, మీ భక్తి మీ వాసనకు పరిమితం అయిపోతుంది. కానీ సత్యాన్వేషకులు లేరు భక్తులు, అందుకే సత్యం వాళ్ళకి తెలియబట్టం లేదు. సత్యం వీడికి తెలియబడాలని, సత్యం అనేది జడ వస్తువు కాదు, ఈ గోడ జడ వస్తువు, ఆ గోడ జడ వస్తువు. ఏ వస్తువుకైతే తాను ఉన్నాన సంగతి దానికి తెలియదు, జడ వస్తువు. అంతేకాని సత్యం జడ వస్తువు కాదు, 100% చైతన్య స్వరూపమైన వస్తువు. అసలు నీకున్న వాసన నీ బుద్ధికి తెలియకుండా అక్కడ ఏ వాసన ఉందో నీ లోపల సత్యానికి తెలుస్తూ ఉంటుంది. ఆ సత్యం అంటే అంత శక్తివంతమైనది. జ్ఞానం శక్తి లేకుండా ఉండదు, జ్ఞానం శివుడు శక్తి లేకుండా ఉండడు, సత్యము శక్తి లేకుండా ఉండదు. అంచేత ఆ సత్యము ఎవరికైతే తెలియబడాలనుకుంటుందో వాడికే తెలియబడుతుంది, కానీ అన్యుడికి తెలియబడదు. మీకు అందరికీ భక్తులు మీకు అందరికీ భక్తి ఉన్నమాట నిజమే. ఆ భక్తి ఏదో వాసనకే పరిమితం అయి ఉంటుంది. అది ఏదో వాసనకే పరిమితం అయి ఉంటుంది భక్తి. అంటే మీరు సత్యం వైపు మీ ముఖం తెప్పదు. అంటే మీరు సత్యాన్ని అన్వేషించకుండా సత్యాన్ని తెలుసుకోవాలనే బుద్ధి లేకుండా అది ఎలా తెలియబడుతుంది మీకు? భక్తికి శక్తి ఉంది, అది మీ భక్తితోటి ఏం కోరుకుంటున్నారో అది ఫలించవచ్చు, అది కాల ప్రవాహంలో కొట్టుకుపోతుంది. ఆ సత్యాన్వేషకులు ఇక్కడ ఎవరున్నారు? మనలో ఎవరు లేరు. ఎవరిలో మాటలు ఎందుకు? ఇక్కడ ఎంతమంది ఉన్నారు సత్యాన్వేషకులు? గుళ్ళోకి వెళుతున్నారు, నాకు సత్యాన్ని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని ప్రసాదించమని అడిగేవాళ్ళు ఎవరున్నారు? ఈశ్వరుడు. అసలు మీరు గుళ్ళోకి వెళుతున్నారు కదా, నాకు సత్యాన్ని ప్రసాదించు, జ్ఞానాన్ని ప్రసాదించు, వైరాగ్యాన్ని ప్రసాదించి అడిగేవాళ్ళు ఒక్కళ్ళేరు ఈ భక్తుల్లో. అంచేత సత్యం కూడా తెలియబడదు. అంచేత మనల్ని ఏమంటారంటే భక్తులని పిలువబడే భక్తులు.
అంటే మన లోకం భక్తులను పిలిచి, మనకు భక్తి లేకపోయినా, సత్యాన్వేషణ లేకపోయినా భక్తుల కింద చలామణి అయిపోతున్నాం మనం. అది భక్తే కదా. అంటే ఏదైనా కోరికలు పెట్టుకుని మీరు అభిషేకాలు అవి చేయించినది భక్తిలోకి వస్తుంది, అది భక్తే. అది భక్తి మొత్తం మీద చలామణి అయిపోతున్నాం, భక్తుల కింద చలామణి అయిపోతున్నాం. మీకు ఏదైనా కోరిక ఉందనుకోండి, అభిషేకం చేసుకోవచ్చు, అది నెరవేరితే నెరవేరవచ్చు. ఇవన్నీ నేను కాదంటలేదు, సత్యాన్వేషకులు లేరు. అంటే మన భక్తి దేహానికే పరిమితం అయిపోతుంది. సత్యము నేను వీడికి తెలియబడాలని సత్యం అనుకుంటే తెలుస్తుంది, కానీ మన బిహేవియర్ ప్యాటర్న్ బట్టి, మన ఇంపర్సనల్ బిహేవియర్ని బట్టి అది తెలియబడుతుంది. మనకి సత్యాన్వేషణ చేస్తేనే కానీ దేహ బుద్ధి నశించదు, నామబుద్ధి నశించదు. ఎవరో మనల్ని బంధించడం లేదు, మన దేహమే మనల్ని బంధిస్తుంది, మన నామమే మనం బంధిస్తుంది.